IPL రెండు వేల ఇరవై నాలుగు మినీ వేలంలో భారీ రికార్డులు సృష్టించబడుతున్నాయి. వేలం మొదటి అర్ధభాగంలో ఆస్ట్రేలియా కెప్టెన్ అయిన పాట్ కమిన్స్ ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయలకు అమ్ముడుపోయాడు. దీంతో అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలిచాడు. అయితే కేవలం ఒకే ఒక్క గంట, కేవలం యాభై ఐదు నిమిషాల తర్వాత ఆ రికార్డ్ కూడా బద్దలైపోయింది. ఇప్పుడు ఆస్ట్రేలియాకు చెందిన మిచెల్ స్టార్క్ IPL చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలిచాడు. కోల్కతా నైట్ రైడర్స్ ఏకంగా ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలకు కొనుగోలు చేసింది. మిచెల్ స్టార్క్ బేస్ ప్రైస్ రెండు కోట్లు. Gujarat Titans, Kolkata Knight Riders అతని కోసం భారీ వేలాలు వేశాయి. మొదట్లో ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్ కూడా మిచెల్ స్టార్క్ కోసం వేలం వేశాయి. కానీ అత్యధిక బిడ్ వైపు వెళ్లేసరికి ఆ రెండు జట్లు దూరంగా నిలిచాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే మిచెల్ స్టార్క్ ఐపీఎల్లో కేవలం రెండు సీజన్లు మాత్రమే ఆడాడు. అతను చివరిసారిగా రెండు వేల పదిహేనో సంవత్సరంలో IPL ఆడాడు. ఆ తర్వాత మిచెల్ స్టార్క్ ఎప్పుడూ IPL ఆడలేదు. ఇప్పుడు అతను ప్రపంచ కప్ తర్వాత తన పునరాగమనాన్ని ప్రకటించాడు. ఈ క్రమంలో అన్ని రికార్డ్స్ బద్దలు కొట్టేశాడు. మిచెల్ స్టార్క్ ఐపీఎల్లో ఇరవై ఏడు మ్యాచ్లు ఆడగా అందులో ముప్పై నాలుగు వికెట్లు పడగొట్టాడు. అయితే ఇక కోల్కతా నైట్ రైడర్స్ని కనుక ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే శ్రేయస్ అయ్యర్, నితీష్ రాణాతో పాటుగా Rinku Singh, Gurbaz, Jason Roy, Anukul Roy, Andre Russell, ఇంకా వెంకటేష్ అయ్యర్తో పాటుగా ఇప్పుడు మిచెల్ స్టార్క్ కూడా ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లకు కొనుగోలు చేశారు. అలాగే చేతన్ సకారియాని యాభై లక్షలకు, కేఎస్ భరత్ను కూడా యాభై లక్షలకు కొనుగోలు చేసింది కోల్కతా జట్టు.